అందరికీ నమస్కారం అండి. ఏకాదశి పూజ అండి. ఏకాదశి పూజ నేను మంచు శివుణ్ణి తయారు చేసుకున్నాను. మంచు శివుణ్ణి తయారు చేసుకున్నాను. ఈరోజు నా పూజ ఎలా చేస్తున్నాను అనమాట. ఓకే, అయితే మంచు శివయ్యని పెట్టాను అనమాట. దీని కింద కూడా ఇంకొక ప్లేట్ పెడతాను. ఇది కరిగితే నీళ్ళన్నీ వచ్చేస్తాయి కదా, అందుకోసం. ఓకే, ఓకే, ఇప్పుడు పూలు అలంకరిస్తాను. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం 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 నమః శివాయ. ఏదో మనకు తెలిసినంతలో ఈ కార్తీక మాసం చాలా విశిష్టం ఉందండి, విశిష్టత కలిగింది. మనకు తెలిసినంత మాత్రాన మనం శివయ్యకి చేసుకోవడం వల్ల, ఇది విభూది అండి, చేసుకోవడం వల్ల చాలా మంచిది. మీ శక్తి మేరకు మీరు అది పాలు అన్నం అండి, పాలు మేగడ అన్నం నైవేద్యంగా ఉంచాను. ఇంకోటి ఇది కలుపుకున్నాం, పాలు మేగడ నెయ్యి అనమాట. పాలు అన్నం అది నైవేద్యంగా పెట్టాను పాలు అన్నాన్ని. ఇప్పుడు కుంకుమ పెడదామండి. ఓం నమః శివాయ. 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 ఇది విభూది అండి, విభూది ఇందులో ఉంచుకున్నాం కదా. ఓం నమః శివాయ. భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకిని చరిత చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనార్జభృంగ సూర్యాయ దక్షిద్వరనాళకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాత్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమాత్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. తస్మై యకారాయ నమః శివాయ. తస్మై యకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. మనం పూజ చేసుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఎలాంటి ఏమంటారు చికాకులు ఉండవు. చాలా ప్రశాంతంగా చాలా ఆనందంగా జరుగుతుంది రోజు. కానీ కార్తీక మాసం చాలా విశిష్టత కలిగింది. కార్తీక మాసంలో మనకు చేతనైనంత మనకు తెలిసినంత మనము పూజ చేసుకుందాం, ఓకేనా? నేను ధ్యానం చేసుకుంటానండి. ఇది కార్తీక మాసం కదా, శంఖారావంతో చేద్దాం. ఇలా మంచు శివుడిని, శివయ్య హిమాలయాల్లో ఎక్కువ ఉంటాడు కదా, హిమాలయాల్లో ఉంటాడు కదా ఆయన చల్లగా, అందుకని ఆయన్ని హిమాలయాల్లో ఉంచినట్లు నేను భావించి మంచు శివయ్యని చేసి ఉంచానండి. అక్కడ ఆయన అక్కడికి ఇక్కడ ఉన్నాడని కదా మనం అనుకుంటున్నాము, కాబట్టి అందులో ఆయన ఉన్నాడు, మంచులో ఉన్నాడు హిమాలయాల్లో అన్నట్టు నా ఫీలింగ్ అండి. అందుకని నేను అప్పుడప్పుడు సోమవారాలు ఇలా ప్రత్యేకమైన నెలలు అలా తయారు చేసి శివయ్యని మనమే హిమాలయాలకు వెళ్ళి పూజ చేసినట్టు భావించుకొని చేస్తూ ఉంటానండి. ధ్యానం చేసుకుంటూ ఉంటాను. ఆ కరిగిపోయిన నీటిని తీసుకెళ్ళి ఇది మారేడు చెట్టు ఉంటుంది కదా, అందులో పోసేస్తాను. మా ఇంట్లో ఉంది తొట్లు మారేడు చెట్టు, తులసి చెట్టు. అది మారేడు ఈయనకి ఇష్టం కదా, అందుకని మారేడు చెట్టు మొదట పోసేస్తానండి అన్నిటినీ. మీరు కూడా ఒకవేళ చేయదలుచుకుంటే ట్రై చేసుకోండి, భగవంతుడిని ప్రార్థించండి, మీ మనసును ప్రశాంతంగా పెట్టుకోండి. ఆనందంగా ఎలాంటి ఒడిదుడుకులు లేని ఆనందమైన ఈ జీవితాన్ని పొందండి. ఓకేనా? ఇంకా శంఖారావాన్ని మొదలుపెట్టి నేను కాసేపు ధ్యానం చేసుకుంటానండి. శంఖం శివుడికి చాలా ఇష్టం. కాసేపు ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటాను. నేను లేట్ అవుతుందండి, వాడు తీస్తానే ఉంటే నేను అందుకని అది లేట్ అయిపోతుంది, వద్దు ఆపేయమని చెప్తున్నాను. నేను ధ్యానంలోకి వెళ్ళిపోతున్నాను, 2-3 గంటలు పట్టొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు మీకు నచ్చిన విధంగా, మీకు చేత వచ్చిన విధంగా చేసుకోండి. ఓం నమః శివాయ.